అనకాపల్లి జిల్లా కసింకోట మండలం బయ్యవరం జాతీయ రహదారి బ్రిడ్జి కింద సగం కట్ చేసిన మహిళ డెడ్ బాడీ కలకలం రేపింది. కసింకోట మండలం బయ్యవరం జాతీయ రహదారి అండర్ పాస్ బ్రిడ్జి కింద నడుం భాగం, ఒక చెయ్య దుప్పటితో మూటకట్టి పడివేసిన గుర్తు తెలియని దుండగులు. స్థానికుల సమాచారంతో ఘటనా స్థలంకి చేరుకున్న కసింకోట సర్కిల్ పోలీసులు మృతురాలు వివాహితగా గుర్తించిన పోలీసులు తొడభాగంపై పుట్టుమచ్చ, చేతి మీద టాట్యూ గుర్తించి ఆధారాలు సేకరిస్తున్నారు. ఎక్కడో హతమార్చి బాడీ విడి భాగాలుగా కట్ చేసి జాతీయ రహదారి అండర్ పాస్ బ్రిడ్జి కింద విడిచి వెళ్లిన దుండగులను డీఎస్పీ శ్రావణి వెల్లడించారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.
బయ్యవరం హైవే దగ్గర ఒక అన్ఐడెంటిఫైడ్ ఫీమేల్ డెడ్ బాడీ దొరకడం జరిగిందండి. అదొక హాఫ్ కట్ డెడ్ బాడీ. దాన్ని గురించి వెరిఫికేషన్స్ అయితే యాజ్ ఆఫ్ now చేస్తున్నాం. మోస్ట్లీ మేము అనుకోవటం ఏంటంటే అది it did not happen here, ఎక్కడో జరిగింది. బాడీని తీసుకొచ్చి ఇక్కడ డంప్ చేసి వెళ్ళిపోవడం జరిగింది. అండ్ ఇది మోల్ ఏదైతే ఉందో, అమ్మాయికి తొడ మీద, కుడి తొడ పైన ఒక బ్లాక్ కలర్ మోల్ ఉంది. అండ్ కుడి చేతి పైన ఒక టాటూ ఉంది. సో ఎవరైనా రిలేటివ్స్ ఆర్ ఎనీ వన్ ఈ అమ్మాయి మిస్సింగ్ ఉన్నట్టయితే, మ్యారీడ్ ఉమెన్, కాళ్ళకు మెట్టలు కూడా ఉన్నాయి. సో ఎవరైనా మిస్సింగ్ కంప్లైంట్స్ ఉంటే దయచేసి ఎస్హెచ్ఓ కసింకోట కానీ, ఎస్డిపిఓ అనకాపల్లి కానీ, DSP Anakapalli are CI Kasimkota are SP అనకాపల్లిని contact చేయవలసిందిగా కోరుకుంటున్నాం.
ఏజ్ ఎంత?
Age around 35 to 40 years ఉంటుంది లేడీ.